Welcome to our channel. 2025 వరకు కూడా ధనాన్ని కురిపించబోతున్నటువంటి శని భగవానుడు 2025 శనిగ్రహము వరకు కూడా కుంభరాశిలో సంచరిస్తుంది. ఇది ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. అయితే 2025 వరకు యోగ ఫలాలు పొందే కొన్ని రాశుల వారు ఉన్నారు. అది ఏ రాశి వారో తెలుసుకుందాం. శని 9వ గ్రహాల్లో నీతిమంతుడు. తాను చేసే పనిని బట్టి రెట్టింపు ప్రతిఫలితాలను ఇస్తూ ఉంటాడు. అతని సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావం చూపుతుంది. శని 9వ గ్రహాల్లో నెమ్మదిగా కదిలిన గ్రహం మకర కుంభరాశులకు అధిపతి. శనిదేవుడు రాశిని పూర్తి చేయడానికి 2.5 సంవత్సరాలు పడుతుంది. అతను ప్రతిదీ మంచి చెడుగా విభజించి రెట్టింపు ఇస్తాడు. అందుకే శనిదేవుడికి అందరూ భయపడతారు. శనిదేవుడు 30 సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. సంవత్సరం పొడవునా ఒకే రాశిలో ప్రయాణించడం ఖచ్చితంగా అన్ని రాశులకు ప్రభావితం చేస్తుంది. కుంభరాశిలో 2025 వరకు ప్రయాణం చేయడం వల్ల కొన్ని రాశుల వారికి అద్భుత ప్రయత్నాలు జరగబోతూ ఉన్నాయి. మొట్టమొదటి రాశి మకర రాశి వారు. శనిగ్రహం మీ రాశిచక్రం రెండు ఇంట్లో సంచరిస్తుంది. దీనివల్ల అనుకోని సమయంలో మీకు ఆర్థిక ప్రవాహం కలుగుతుంది. ఒకటి కంటే ఎక్కువ వనరుల నుండి ఆదాయం లభిస్తుంది. మీకు అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. పనిలో విజయం సాధిస్తారు. మిథున రాశి వారు. శని మీ రాశి చక్రంలో 9 ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా 2025 వరకు మీకు అదృష్టం అనే యోగం పూర్తిగా లభిస్తుంది. మీరు పనిచేసే చోట ప్రమోషన్స్, వేతనం పెంపొందిస్తారు. కుంభరాశి వారు. శని రాశి వారు మొదటింట్లో సంచరిస్తూ ఉన్నాడు. దీనివల్ల మీకు గౌరవం, ప్రతిష్టలు పెరుగుతాయి. ఆదాయం కూడా మంచి పెరుగుదలే ఉంటుంది. 2025 వరకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు మీరు తప్పకుండా పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.